హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kavitha lifestyle. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇది శనివారం తీసిన వ్లాగ్ అండి. ఈరోజు పటాలన్నీ శుభ్రం చేసేసి ఆ అమ్మవారిని అలాగే పూజించుకుంటున్నా. ఇంకా పూలన్నీ అలంకరించేసుకున్న. చెట్లకి చాలా వరకు అయితే పూలు వచ్చేసాయి. ఇంతకు ముందు అయితే ఒక వీడియోలో అయితే మీతో షేర్ చేసుకున్నా అండి. మందారాలు అసలు ఉండట్లేదు, రాలిపోతున్నాయని చెప్పేసి కొద్దిగా ఎరువుల మందు అయితే తీసుకొచ్చి వేశాను. అప్పటి నుంచి మందారాలు మరి చాలా బాగా పూస్తున్నాయి. ఇంకా కొద్దిగా తక్కువగానే వచ్చాయనుకోండి. ఇవి కింద పూసిన చెట్లువి పూలు. ఇంకా తర్వాత దేవగన్నేరులు డాబా పైన ఉందని చెప్పే కదా చెట్టు, ఆ చెట్టు అండి. ఇలా నిండుగా అమ్మవారిని అలంకరించేసుకొని అలాగే పూజ రూమ్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకా ఏకహారతితో దీపాలన్నీ వెలిగించేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నా. మొన్న తిరుపతికి వెళ్ళినప్పుడు శంకు చక్ర నామాల దీపం అయితే తీసుకొచ్చుకున్నా కదా, ఇంకా అది కూడా వెలిగించేసుకున్నా అండి. ప్రతి శనివారం వెలిగించేసుకుంటాను ఈ దీపం ఖచ్చితంగా. ఇంకా చూసారా ఎంత నిండుగా అసలు పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. అసలు ఎర్ర మందారాలంటే అమ్మవారికి చాలా ఇష్టము. అందుకని ఎక్కువ వరకు ఎర్ర మందాలతోనే పూజ అయితే చేసేసుకుంటాను. చెట్లకు కూడా ఇవే ఎక్కువగా ఉంటాయండి. డాబా పైన వైట్ మందారాలు కూడా ఉంటాయి, కానీ అవి ఎందుకో పెద్దగా నచ్చదు. కొన్ని ఎర్ర మందారాలు కాంబినేషన్గా ఇలా వైట్ కూడా పూలు పెట్టేసుకున్న దేవగన్నేరు పూలు చాలా అంటే చాలా నిండుగా కలుగా ఉంటుందండి. ఈ అమ్మ ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఇంకా ఈరోజు మా ఫ్రెండ్స్తో పాటు ఇక్కడ రుద్రవరం దగ్గరున్న వాసాపురం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయితే వెళ్ళాలని అందరం ముందుగానే మాట్లాడుకున్నామండి. ఇంకా అందరము ఆటో అయితే మాట్లాడేసుకొని ఇలా బయలుదేరాము. ఇక నంద్యాల నుంచి రుద్రవరానికి 42 కిలోమీటరు 45 కిలోమీటర్స్ దూరంలో ఉందండి ఎగ్జాక్ట్గా. ఇంకా ఇలా అయితే బయలుదేరాము. ఇంకా నంద్యాల హైవే అయితే వచ్చేసాము. ఇంకా మా ఫ్రెండ్స్ అందరము మాట్లాడుకుంటూ సరదాగా అయితే వెళ్ళిపోతున్నామండి. ఎంత హ్యాపీ అనిపించిందో అందరం ఇలా కలిసేసుకొని. ఎప్పుడు సేవకైతే వెళ్తూ ఉంటాం అక్కడికి, కానీ కొంతమంది మిస్ అయిపోతారు, కొంతమంది రారండి. ఇంకా అందరం ఎప్పుడు ఇలాగే మిస్ అయిపోతున్నామని చెప్పేసి అందరం మాట్లాడేసుకొని ఇలా అయితే బయలుదేరాము. ఇంకా మా ఫ్రెండ్ అక్క వచ్చేసి అందరినీ తీసుకెళ్తుంది. అక్కే సొంతంగా ఖర్చు పెట్టేసుకొని కూడా తీసుకువెళ్తుండండి. ఇంకా అందరం కూడా వెళ్ళాము. ఇంకా దారి మధ్యలో హైవే పక్కన సాంబవరం సాయిబాబా అండి. అసలుకి ఎంత ఫేమస్. నేను ఇక్కడ గుడికి ప్రతి వారం అయితే వస్తూ ఉంటాను. మోక్ష సాయి అండి ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది గుడి, ప్రశాంతంగా ఉంటుంది ఈ బాబా గుడి. అసలుకి ఎంత దూరంలో నుంచి కనపడుతుందో చూడండి. 104 అడుగులో 108 అడుగులో ఉందండి. కొద్దిగా సరిగ్గా అయితే తెలియదు. నేనైతే వెళ్తూ ఉంటా కానీ బోర్డు అంత గమనించలేదు. ఎప్పుడైనా మీతో అయితే షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇదైతే జొన్న పంట చూసారా ఎంత అందంగా ఉందో, అసలు నిండుగా ఉందండి. చుట్టుపక్కల వరమల్లతో అసలు ఎంత కలకలలాడిపోతుందో. మనకి వర్షాకాలంలో ఉన్నట్లే ఉందండి, అంత పచ్చగా ఉంటున్నాయి పంట పొలాలు. ఇక్కడ రెండో కోత వరమడైతే వేసేశారు, అంటే రెండో పంట వేసేసారండి వరమల్లు.
ఇంకా రెండు పంటలు అయితే ఇక్కడ తీస్తారు. ఒకటి వర్షాకాలంలో వస్తుంది, తర్వాత డిసెంబర్లో నాట్లు వేసేసి తర్వాత ఇంకా ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో లాస్ట్ ఎండింగ్ అయిపోతాయి పంటలు. చూసారా వరమల్లు ఎంత పచ్చగా ఎంత అందంగా ఉన్నాయండి, చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపిస్తుంది. ఇంకా గుడి కూడా వచ్చేసిందండి. ఇంకా అందరము ఆటో అయితే దిగేసాము. అసలు ఎంత హ్యాపీగా సాగిందో అండి జర్నీ. కొద్దిగా అక్కడక్కడ రోడ్లు బాగోలేవు, ఇంకా అలాగే వచ్చేసాము. ఇంకా కాసేపు చూసారా ఇక్కడ అక్క హాయ్ చెప్పేస్తుంది. ఇంకా అందరం అయితే లోపలికైతే వెళ్ళిపోతాం. ఈ గుడి ఇంతకుముందు మీతో సేవకు వెళ్ళినప్పుడు షేర్ చేసేసాను. కొంతమంది అయితే చూసే ఉంటారండి, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా నా వీడియో అయితే చూసే ఉంటారు. ఇంక ఇక్కడ కొబ్బరికాయలు కొంతమంది అయితే తెచ్చుకున్నాము, కొంతమంది అయితే తీసుకురాలేదండి ఇంటి దగ్గర నుంచి. ఇంకా అప్పుడు నేనైతే తీసేసుకుంటున్నాను. ఇంకా అక్క అయితే తీసుకొచ్చుకుందని ఇంక ఇక్కడ నిలబడ్డారు. కొంతమంది కొబ్బరికాయ ఎందుకులే ఉండిలోకి వేసేద్దాంలే అని కొంతమంది అనుకున్నారు. ఇంకా అసలు వరమల్లు మధ్యలో చూసారా ఎంత పచ్చగా ఉందండి గుడి అయితే. ఊరు చివరిలో కట్టారు, అసలు పంట పొలాల మధ్యలో కట్టారండి. ఎంత ప్రశాంతంగా ఎంత ఆనందంగా ఉంటుందో, మనసుకైతే అంత హాయి అనిపిస్తుంది ఈ గుడికి వచ్చినప్పుడల్లా. ఎక్కువగా సేవకు వస్తున్నాను, ఇంతకుముందు వీడియోలోనే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా అండి. అసలు భలే ఇష్టం అండి ఇక్కడికి రావాలంటే. అసలు విశాలంగా ఉంటుంది గుడి, అంత ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి శనివారం పెద్ద ఎత్తులో అయితే ఇక్కడ భక్తులు తరలి వస్తారు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు, అలాగే వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అను కార్యక్రమాలు అయితే పెద్ద ఎత్తున వస్తారండి. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. అప్పుడైతే ఆ రోజుల్లో అయితే సేవకు వస్తాం ఖచ్చితంగా. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వరాహస్వామి అండి, ముందు ఆయన దర్శనం చేసేసుకొని ఇంకా బయలుదేరేస్తున్నాము. ప్రహరీ గోడకు ఆనుకొని చూసారా పూల చెట్లు అసలు ఎంత అందంగా ఉన్నాయండి. అసలు orange, violet, white colour flowers ఎంత బాగా ఉన్నాయో. ఇంక ఇలా అందరినీ మాట్లాడిచ్చేసుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ ప్రదక్షిణాలు అయితే తిరిగేస్తున్నాము. ఈ గుడి నిర్మాణం కన్నా ముందే విగ్రహాలు అయితే ఉన్నాయండి. పాత గుడి ఉండేది, ఆ గుడికి సంబంధించిన విగ్రహాలు ఇక్కడ సైడ్కి ప్రతిష్ఠించారు. ఇక్కడే కొబ్బరికాయ కొట్టేస్తారు ఇక్కడ అయ్య దగ్గర. చూసారా అండి ఆ విగ్రహాలు ఇవే. చూసారా అండి, ఇది పాత వెంకటేశ్వర స్వామి అంటారు. ఇంకా తర్వాత గుడి కొత్తగా నిర్మాణం చేశారు కాబట్టి వెంకటేశ్వర స్వామిని మరీ కొత్తగా ప్రతిష్ఠించారండి. అసలు రాతి కట్టడం చూడండి, శిల్పాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా ఆలగడ్డకి దగ్గరలోనే ఉంది కదండి, అంతే అండి, శిల్పకళ ఉట్టి పడేలాగా ఉంటుంది. ఇంకా దర్శనం అయితే ఇలా చేసేసుకుందామని చెప్పేసి ఇలా వెళ్తున్నాము. చుట్టూరుతా అన్ని విగ్రహాలు చూపించేస్తూ. అక్క వాళ్ళు కొంతమంది అయితే కొత్తగా వచ్చారు, మేము కొంతమంది అయితే పాత వాళ్ళమే అండి, అప్పుడప్పుడు సేవకు వస్తున్నా అని చెప్పే కదా. ఇంక ఇక్కడ సైడ్కి వచ్చేసి కార్తీక మాసంలో హోమాలు అయితే జరుగుతాయండి. గుడి వాళ్ళే ఇక్కడ ఏర్పాట్లన్నీ చేసేస్తారు భక్తుల కోసం. ఇది ఉత్తర ద్వారము. వైకుంఠ ఏకాదశి రోజు ఈ ద్వారం నుంచి పంపిస్తారు. ఎంత అందంగా ఉందో చూసారా. ఇంక ఇక్కడ టిఫిన్ సెక్షన్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఉదయం వచ్చేసి పొంగలు, సాంబార్, చట్నీ, అలాగే సేమియా పాయసం అయితే పెట్టారండి. ఇంకా ఈ భోజనం వచ్చి నిరంతరం జరుగుతుందండి. అంటే మధ్యాహ్నం 12:30 వరకు, అంటే భోజనాల కార్యక్రమం జరిగే వరకు టిఫిన్ సెక్షన్ జరుగుతూనే ఉంటుంది. తర్వాత 12:30 నుంచి మరీ భోజనం అయితే జరుగుతూ ఉంటుందండి. ఇంకా మరి సాయంత్రం 4-5 వరకు భోజనం అయితే కంటిన్యూగా జరుగుతుంది. ఒకరు రాని, ఇద్దరు రాని, కొన్ని వేల మంది రాని ఇక్కడైతే ఏర్పాట్లు చేశారు. అంత శక్తి అయితే ఉందండి. ఆయన ఆశీస్సులతో ఇంత కార్యక్రమం అయితే జరుగుతూ ఉందండి. చూసారా, ఇంకా ఇక్కడైతే దర్శనం చేసేసుకుందామని లోపలికైతే వెళ్తున్నాము. ఇంకా అక్క వాళ్ళు వచ్చేసి ఇక్కడ దీపాలు అయితే తెచ్చుకున్నారు. కొంతమంది ఇంటి దగ్గర నుంచే ఒత్తులు అయితే తీసుకొచ్చుకున్నారండి, దీపాలు వెలిగించేస్తామని చెప్పి. మిగతా వాళ్ళు అందరం ఇలా సైడ్కి నిలబడేసాము. ఇంకా అక్క వాళ్ళు వచ్చేసి ఇలా దీపాలు వెలిగించేస్తున్నారు. ఇక్కడ 7 శనివారాలు అని చెప్పేసి దీపాలు వెలిగిస్తూ ఉంటారండి. వాళ్ళ కోరికను బట్టి ఇక్కడ 7 వారాలు తిరుగుతూ ఉంటారు. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే దీపాలు తెచ్చుకున్నారు కదా, అవన్నీ ఇలా పెట్టేసి ఇంకా ఆయిల్ అంతా వేసేసి ఇలా వెలిగించేస్తున్నారండి. చాలా అంటే చాలా మహిమగల దేవాలయం అని చెప్పుకోవచ్చు ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయము. లక్ష్మీ గోదేవి సమేతంగా ఉంటుందండి. చాలా మహిమగల దేవాలయం ఇది. ఇంకా ఈ వీడియోని ఇలాగే కంటిన్యూ చూస్తూ ఉండండి.
కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయిపోయి ఇంకా బయటకు అయితే వచ్చేసాము. చూసారా, శనివారం కాబట్టి భక్తులు చాలామంది ఉంటారు. ఇంకా మధ్యాహ్నం దర్శనం చేసేసుకొని భోజనం టయానికి కొంతమంది అయితే వస్తూ ఉంటారు. అప్పుడు కూడా ఎక్కువ సంఖ్యలో అయితే ఉంటారు. కానీ ఎంత ప్రశాంతంగా ఉంటుందో అండి. ఇక్కడ భోజనాలు ఏర్పాట్లు అంటే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి కొన్ని వేల మంది వస్తారండి. కానీ అంతమందికి ఫుడ్ అంత అరేంజ్ చేస్తారు, ఎంత ఎక్కువగా చేస్తారో అండి. మేము సేవకు వస్తున్నా కాబట్టి నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నా కదా. అసలు వండుతూనే ఉంటారండి, పెద్ద పెద్ద డేక్సాలతో వండుతూనే ఉంటారు, పెడుతూనే ఉంటారండి. పెట్టేది కూడా ఎంత నీట్గా పెడతారండి. అసలు ప్లేట్ మీద కవర్ వేసేసి ఎంత నీట్గా ఉంటుందో అండి ఇక్కడైతే. నాకైతే అంత ఇష్టము. ఇంకా పక్కనే శివాలయం ఉంది, ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. ఇంకా పక్కనే కోనేరు కూడా ఉంది కదా, కొద్దిగా షేర్ చేశాను. ఇంక ఇక్కడ ధ్వజస్తంభానికి దర్శనం చేసేసుకొని ఇక్కడ సైడ్కి నవగ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేసుకొని ఇంకా ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడండి. అందులో శనివారం కదా, ఇంకా నవగ్రహాలు తిరిగిన తర్వాత ఆంజనేయ స్వామి దర్శనం చేసేసుకుందాం, అలాగే శివాలయానికి వెళ్దామని చెప్పేసి మొదట్లో నవగ్రహాలకే వెళ్ళాము. ఇక్కడ తులసమ్మ కోట చూడండి, అసలుకి తామర పువ్వు ఆకారంలో ఎంత బాగా కట్టారో అండి. కింద అయితే అష్టలక్ష్ములు ఉన్నారు, పైన తామర పుష్పంలాగా వచ్చేసిందండి తులసి కోట. అంత అందంగా చేశారు రాతితోన. ఇంక ఇట్లా నందీశ్వరుని దర్శనం చేసేసుకున్నాం చూసారా. ఇంక ఇక్కడ సైడ్కి ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకా చూసారండి, ఆంజనేయ స్వామిని అయితే దర్శనం చేసేసుకున్నాము. కొంతమంది అక్కడ ప్రదక్షిణాలు చేసేస్తున్నారు నవగ్రహాలకి, కొంతమంది ఇక్కడ చేసేస్తున్నారండి. ఇంకా అంతే అండి, ఇంకా అక్కడ కొంతమంది ఇక్కడ కొంతమంది ఉంటూనే ఉంటాము, ఇంకా వెళ్తూనే ఉంటాము. ఇంక ఇక్కడ నవగ్రహాలకైతే దర్శనం చేసేసుకుంటున్నాము. ఇంకా ప్రదక్షిణాలు కూడా తిరిగేసి ఇంకా తర్వాత ఆంజనేయ స్వామిని దగ్గరికి వెళ్ళి ఆయనకి ప్రదక్షిణాలు తిరిగేసి ఇంకా ఆయన్ని దండం పెట్టేసుకొని ఇక్కడ పక్కనే ఇక్కడ నాగమయ్య ఉన్నాడండి, అంటే జంట నాగులు ఉన్నారు. ఇంకా అక్కడికి కూడా వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు తిరిగేసి ఇంకా తిరిగి లోపలికైతే వెళ్తాము. చూసారా అండి, నవగ్రహాలుది అయిపోయింది. ఇప్పుడు ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చేసాము. ఇంక ఇవన్నీ పూర్తి చేసేసుకొని శివాలయంకి లాస్ట్లో వెళ్దాంలే అని చెప్పేసి ఇవన్నీ దర్శనం చేసేసుకొని స్వామివారిని లోపలికి శివాలయంలోకి అయితే వెళ్ళిపోతాము.
ఇంకా శివాలయంకి వచ్చేసి శివయ్య దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ రామలింగేశ్వర స్వామి అని అంటారండి. ఇక్కడ ఆయన పేరు అయితే అదే ఉంది. ఇంకా ఇలా ఆయన దర్శనం అయితే చేసే కరెక్ట్ టయానికి వచ్చేసామండి. ఇంకా అయ్యవార్లు ఇలా హారతి అయితే ఇచ్చేసారు. ఇంకా హారతి దర్శనం చేసేసుకొని ఇంకా హారతి మొక్కేసుకొని ఇంకా మధ్యాహ్నం అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా భోజనాలకు కూడా వెళ్ళామండి. చూసారా అండి, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూసారా అండి, ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. ఇంకా ఆ శివయ్య ఆశీస్సులు అలాగే ఆ వెంకటేశ్వర ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇంకా మధ్యాహ్నం భోజనం సెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత ఒక గంట సేపు ఇక్కడే కూర్చున్నాము. ఇక్కడే కూర్చొని మరి తర్వాత అయితే బయలుదేరాము. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.